లక్ష్మణ్ కుమార్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వస్తున్న సందర్భంగా, వచ్చిన సందర్భంగా, మన మధ్యలో ఉన్న సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పక్షాన నేను వారికి సాదరంగా నా వైపు నుంచి జిల్లా ప్రజలకు స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈ సమన్వయం చేస్తూ ఇప్పటి వరకు వేదిక మీదకి ఆహ్వానించినటువంటి బాలన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడే చెప్పినట్టుగా కత్తెరపాక దేవదాస్ గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, మాజీ విప్ అయినటువంటి పెద్దలు మోహన్ గారు, ప్రకాష్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, వెంకన్న గారు, రాములు గారు, ప్రభాకర్ గారు, ధర్మేందర్ గారు, అదేవిధంగా స్వరూపారెడ్డి గారు, సుధాకర్ గారు, గడ్డం నర్సయ్య గారు, బాలరాజు గారు, కొందరు కనిపిస్తలేదు, వెంకట మల్లన్న గారు, రమేష్ గారు, చంద్రకళ గారు, రమేష్ గారు, చాలా మంది మిత్ర బృందం, రెండో వరుసలో ఉన్నటువంటి మిత్ర బృందం, ప్రభాకర్ మీ పేరు మొదలుపెట్టారు థామసన్, అందరికీ పేరు పేరున రెండో వరుసలో, మూడో వరుసలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులు, గౌరవ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి సంబంధించినటువంటి మిత్ర బృందం, పెద్దలు నాగుల సత్యనారాయణ గౌడ్ గారు జిల్లా లైబ్రరీకి సంబంధించినటువంటి చైర్మన్ గారు, వారు మాట్లాడాల్సి ఉండే, సుధాకర్ మాట్లాడుతూ ఎస్ఎస్ఎల్ చైర్మన్ బాలరాజు మాట్లాడని చెప్పనేటువంటి పరిస్థితి వస్తున్నా, మరి సమయాభావం వల్ల మరి వారిని మాట్లాడించలేకపోతున్నారు, మన్నించాలని చెప్పి కూడా దేవాస్ గారి ద్వారా చెప్పిన సందర్భంలో ఈరోజు గౌరవనీయులు ఈ రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి చేసేటువంటి సన్మానంలో మధ్యాహ్నం 2 గంటలకు అనుకున్నటువంటి సమావేశం ఈరోజు కీలకమైనటువంటి సమావేశం గౌరవ ముఖ్యమంత్రి గారితో జరుగుతున్న సందర్భంలో ఆలస్యమైందని చెప్పినటువంటి సందర్భమైనా ఆలస్యమైన ఈరోజు సన్మానం చేసుకోవాల్సిందని చెప్పినటువంటి నిర్వాహకుల పట్టుతో మరి వారు రావడం, ఈరోజు ఈ రాత్రి అయినా ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అక్కడ ఇక్కడ మేమిద్దరం సమాంతరంగా పోరాటం చేసి వచ్చినటువంటి వాళ్ళం. ఆ ప్రభుత్వాలు అన్యాయం చేసి అణచివేత గురి కాబడ్డ వాళ్ళమే. అయినా ప్రజల దీవెనతో అక్కడ ధర్మపురి శ్రీ లక్ష్మీస్వామి ఆశీస్సులతో వారు, ఇక్కడ ప్రజలు మీ మిత్రులు మీలాంటి సహచరుల స్నేహితుల సహకారం ఇక్కడ రాజన్న ఆశీస్సుతోటి శాసనసభ్యుడికి ఎంపికైన తర్వాత, ఇంతకుముందు దేవదాస్ గారు మాట్లాడుతున్నప్పుడు, రాములు గారు మాట్లాడుతున్నప్పుడు ఆనాటి బాధలు, ఆనాటి నియంత్రితులు పోకడ గురించి చెప్పినట్టు సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఈరోజు వచ్చింది ప్రజాపాలన, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధలను గమనించి ప్రజా సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి స్వేచ్ఛ అంశాలను చక్కగా వారు చెప్పినటువంటి సందర్భంలో 30 సంవత్సరాలుగా మాదిగ మిత్రులు ఎదురు చూస్తున్న మందకృష్ణ మాదిగన్నతో పాటు వేదిక మీద అనేక మంది 2 సంవత్సరాలకు ఒకరు, 3 సంవత్సరాలకు ఒకరు మండలాలలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మారుతూ వారు జిల్లా రాష్ట్ర కార్యవర్గంలో ఉంటూ పోరాటం చేస్తున్నటువంటి ఏబీసీ వర్గీకరణ ఏదైతే ఉందో అది ఈ ప్రభుత్వంలో, ఈ ప్రజాప్రభుత్వంలో, ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు కృషి చేసి అసెంబ్లీలో బిల్లును చట్టంగా చేసే క్రమంలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి భావోద్వేగం చూడాలి, దామోదర్ రాజనరసింహ గారి భావోద్వేగం చూడాలి. మా చిరకాల స్వప్నం, మా చిరకాల కోరిక ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరుతుంది. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, ఈ ప్రభుత్వం ఇంకా మరి కొన్నాళ్ళు పరిపాలించాలి, మళ్ళీ రావాలి ఇలాంటి ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి నాకు బాగా గుర్తున్న సందర్భం. ఆ రోజు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అసలు ఊహకందని, ఊహించలేనిది ఈ వర్గీకరణకు ఇంత సాహసోపేతమైన నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అనుకున్నటువంటి సందర్భం లేదని. సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిందో లేదో మరుక్షణం అసెంబ్లీలో నడుస్తూ ఉంది, అసెంబ్లీలో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుగా లక్ష్మణ్ కుమార్ గారు, దామోదర్ రాజు గారు, తర్వాత మా బీసీ బిడ్డలను మమ్మల్ని కూడా పిలుచుకొని వెంటనే ఈ అంశాన్ని మనం చట్టసభలో తీసుకొని మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోని చెప్పని ఈరోజు 14th మనకు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగానే అమలు చేసుకొని విద్యా ఉద్యోగాల్లో కూడా ఈరోజు అమలు చేసుకున్నటువంటి కార్యక్రమం చేసే సందర్భం మీరందరూ కూడా స్వయంగా చూస్తున్న సందర్భం. వాళ్లకు మనకు తేడాలు ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ప్రభుత్వం మన సిరిసిల్ల ప్రాంతమే నూతన ప్రజాస్వామిక విప్లవం ద్వారానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పినటువంటి భావాలు ఉన్నటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఆనాటి ఈ విధంగా అనేక సమస్యలు పరిష్కారం చేసుకున్న సందర్భం. ఈరోజు గౌరవనీయులు ఈరోజు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ పాదయాత్ర చేసినప్పుడు కానీ, మణిపూర్ నుంచి ముంబై పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎవరి హిస్సా ఎంతో తేలాలి, వారికి అంత సమన్యాయం జరగాలని చెప్పంటే ఈరోజు కులగణన జరిపినాం. 56.37% బీసీలు లెక్క తేలింది. ఈరోజు 42% రాజకీయ విద్య ఉద్యోగాలు కూడా ఈరోజు రిజర్వేషన్ కల్పించని చెప్పి ఒక ఆలోచన ముందుకు పోతున్నటువంటి సందర్భం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం చెప్పి ఒక లక్ష్యం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొదలైంది చేస్తున్నామని చెప్పడానికి కోసం నేను చేసేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ సభ ద్వారా. ఈరోజు మనం వెనుకబడినటువంటి తరగతులు కానీ, ఈరోజు బహుజనులకు సంబంధించినటువంటి అందరం కూడా ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యక్రమాల్ని అమర్చులు చేస్తూ ముందుకు పోయే క్రమంలో మద్దతునిస్తూ ఉండాల్సినటువంటి తీరుతెన్నులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఎవరికైతే పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు 10 ఏళ్లుగా అమలు కానటువంటివి 10 సంవత్సరాల్లో 10 రేషన్ కార్డు కూడా మంజూరు కాని సందర్భం ఉంటే ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా సన్న బియ్యాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో అనేక మందికి అందేటువంటి సందర్భంలో పేదలకు ఇళ్ల నిర్మాణం నాకు బాగా గుర్తు. ఇది రాజకీయమైనటువంటి ప్రసంగం కాకపోవచ్చు, రాజకీయమైనటువంటి ప్రసంగం చేయడం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ గత ఎన్నికల ముందు ఒక మాట నేను గ్రామాల్లో డబల్ బెడ్రూమ్ అధికారంలోకి వచ్చిండ్రు, డబుల్ బెడ్రూమ్ ఎక్కడ ఇవ్వలేరు, మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఉన్న ఊరు చూపిస్తే మేము ఓటాడము, అదే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓటాడుకుంటున్నాం, ముందుకు వస్తారని చెప్పన్నాం. ఎవరు ముందుకు రాలేదు, ఎందుకంటే 10 ఏళ్ళు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఆనాటి ఇందిరమ్మ ఇల్లే మరి 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టు ఈ జిల్లాలో ఇంచుమించు 8,000 పైచిలకు పేదలకు ఇల్లు ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసేటువంటి సందర్భం. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 5 లక్షలు పేదవారు ఇల్లు కట్టుకుందామంటే ఇస్తున్నటువంటి స్కీమ్ లేనటువంటి సందర్భాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఈరోజు 200 కరెంటు యూనిట్లు కాల్చుకున్న వారు కూడా ఉచితంగా ఇచ్చేటువంటి సందర్భం కానీ, 500కి సిలిండర్ కానీ, ఆడతలు ఆర్టీసీ ఈ విధంగా అనేక చక్కటి కార్యక్రమాలు కూడా అమలవుతున్న తీరుతెన్నుల్ని మీరందరూ కూడా దగ్గరుండి గమనిస్తున్నారు. పేదలకు సంక్షేమాన్ని అందే విధంగా ఓవైపు 8 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది రాష్ట్రం. ఆనాడు 2014 తెలంగాణ వచ్చిన రోజు 78,000 కోట్ల అప్పుల్లో ఉండి ఏటా 6,000 వడ్డీ అసలు కట్టుకోమనే పరిస్థితి నుండి ఈరోజు మీరంతా కూడా ఇందిరమ్మ రాజ్యం వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ మీ బిడ్డగా నేను అక్కడ లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా మంత్రి అయిన తర్వాత చూస్తే 8 లక్షల కోట్ల అప్పు ఉంటే ఆనాడు సంవత్సరానికి 6,000 కట్టే వడ్డీ ఈరోజు నెలకు 6,000 కట్టే పరిస్థితి తీసుకొచ్చిన సందర్భంలో ఎంత ఇబ్బంది అయినా పేదలకు సంక్షేమం అందాలని చెప్పి చేస్తున్న కార్యక్రమం ఇప్పుడు కూడా బహుశా వారు ఎందుకు ఆలస్యమైందో ఏ కార్యక్రమం చెప్పే కార్యక్రమంలో పేదలకు అందేటువంటి కార్యక్రమంలో వారు ఉండేటువంటి సందర్భంలో లేటుగా రావడం జరిగిందని సందర్భం. ఈ విధంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వానికి అండదండలు అందించడంలో ఈరోజు మాదిగలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం కోసం ఈరోజు ఉండాలి మంత్రివర్గంలో చెప్పిన ఒక ఆలోచన తీసుకున్నారు. మొన్న రోజే వివేక్ గారు వచ్చినప్పుడు కూడా మీరు ఆత్మీయ సమ్మేళనం చేసిన సందర్భం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి మన అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పిన ఆ రోజు కూడా అనేక అంశాలపైన చర్చ జరుపుకోవడం, వారు కూడా ఈ ప్రాంతంలోని సమస్యలు చెప్పడం జరిగింది. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ప్రభుత్వం మారిన తర్వాత ఓ రకమైనటువంటి నిశ్శబ్దం కావచ్చు, ఓ రకమైనటువంటి ఆలోచన, ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అని చెప్పిన మాట ఆ రోజు చెప్పినా మనం రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఎక్కడ కూడా ఆగదని, అదేవిధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పుడే దేవదాస్ అన్న చెప్పినప్పుడు ఏ విధంగా నియంతృత్వ పరిపాలన సాగిందో, ఇక్కడ ఏ విధంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్పని, ఈరోజు మంత్రిగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వస్తే ఏ ఒక్కరి అరెస్ట్ జరగలేదు. కానీ ఆనాడు ఆ మంత్రి వచ్చిన ప్రతిసారి హౌస్ అరెస్టులే, నిర్బంధమే, పోలీస్ స్టేషన్ ఉంచే విధంగా. అంటే పరిస్థితి మారింది. మేము ధర్నా కూడా చేసుకునేటువంటి స్వేచ్ఛనిచ్చినటువంటి పరిస్థితి అని చెప్పాను. అలాంటి ఆయన నెంబర్ 2లో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ నేతన్నలకు 300 పైచిలు కోట్లు బకాయిలు పెట్టిపోతే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేతన్నను కాపాడే ప్రయత్నం చేసిన సందర్భాన్ని, ఈరోజు మన రైతన్నలు కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనందరూ కూడా గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతూ మనందరూ కూడా పోవాలని చెప్పని ఈరోజు ఇక్కడ మాకు అవకాశం వచ్చిన తర్వాత అక్కడ వారు శాసనసభ్యుడిగా మొదటిసారి గెలిచిన తర్వాత, ఇక్కడ నేను శాసనసభ్యుడు మొదటిసారి గెలిచినాక ఇద్దరికి విప్లు అవకాశం ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇద్దరం కూడా ఇంచుమించు 2 నెలల క్రితం మంత్రి కాకంటే ముందు ఒకటే బెంచ్లో పక్క, ఇప్పుడు కూడా ఒకటే బెంచ్లో వచ్చింది. మళ్ళా ఇప్పుడు కూడా నా పక్కనే వారి పక్కనే నాకు సీటు, నా పక్కనే వారికి మళ్ళీ, అంటే ఇద్దరం కూడా విప్పుగా రాష్ట్ర శాసనసభ నడిచేటువంటి సందర్భాన్ని తీసుకునే సందర్భంలో అనేకం కూడా నేర్చుకొని ఈరోజు మన వర్గాలకు సంబంధించి ఎక్కడ ఏ సమస్య వచ్చినా అక్కడ వారికి అండగా నిలబడాలి, ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పిన ఒక ప్రతిన పూని కింది నుంచి వచ్చిన వాళ్ళంగా, గ్రామ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళంగా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పని అనుకున్నాం. ఆ విధంగానే ప్రయత్నం చేస్తున్నాం. అందుకు మీ అందరి సహకారం కూడా అందుతుంది. గ్రామాలలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందిని అధిగమించే ప్రయత్నం చేస్తామన్నటువంటి సందర్భంగా నేను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి అనేక సమస్యలు భానుగారు వినతి పత్ర రూపంలో గౌరవనీయులు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ ఇచ్చినప్పుడు చెప్పేటువంటి కార్యక్రమం కానీ, దేవదాస్ గారు చెప్పే కార్యక్రమం కానీ, రాము గారు చెప్పేటువంటి కార్యక్రమం కానీ, ఇంకా సుధాకర్ చెప్పడానికి ప్రయత్నం చేసిన సమస్యలు ఉంటే గంభీరావుపేటకు సంబంధించినటువంటి సమస్యలు తప్పనిసరిగా జిల్లాలకు సంబంధించిన సమస్యలు కూడా జెన్యున్ అని చెప్పి అనుకున్నాం. ఆ జిల్లాలకు సంబంధించిన వారు కూడా ఇవ్వాలని చెప్పినటువంటి కార్యక్రమం కలెక్టర్ గారు చెప్పినాం. వారు కూడా చెప్పినా వారు కూడా బహుశా ఈ కార్యక్రమాన్ని అమలు చేసే కార్యక్రమం చెప్తారు అని చెప్పిన మాట చెప్తూ, నేరకు సంబంధించినటువంటి వారు కూడా ఉన్నారు, బహుశా మీతో ప్రత్యేకంగా కూడా మాట్లాడారు. ఈ అంశాలన్నింటి కూడా తప్పనిసరిగా మరి అండగా నిలబడే క్రమంలో గౌరవ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అండదండలు రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఉంటాయని, ఈరోజు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ వాలి ఆ సమస్య పరిష్కారం చేయడంలో ముందుండాలని చెప్పి నేను కూడా మనందరి పక్షాన, ఈ జిల్లా పక్షాన వారిని కోరేటువంటి కార్యక్రమం చేస్తూ, ఈరోజు మాజీ శాసనసభ్యులు కర్నూలు నర్సయ్య గారికి సంబంధించినటువంటి విగ్రహానికి సంబంధించినటువంటి మొదటి నుంచి కూడా అడుగుతున్నారు.
భాస్కర్ అన్న కూడా నాతో సహచరుడుగా పనిచేస్తా ఉన్నాడు. మలక్పేట వాసిగా ఏదైతే కోరుతా ఉన్నాడో ఇప్పటికే మా మధ్యలో ఒక ఆలోచన వచ్చింది. ఇప్పటికే చర్చ జరిగింది. గతంలో పొన్నం ప్రభాకర్ గారు గతంలో వచ్చినప్పుడు కూడా చర్చ జరిగింది. ఈరోజు లక్ష్మణ్ కుమార్ వచ్చినప్పుడు కూడా మాట్లాడుతున్నాడు. తప్పనిసరిగా సముచిత స్థానాన్ని ఇవ్వాల్సిందే. వారి విగ్రహానికి సంబంధించినటువంటి దానిలో మనం ముందుగా పెట్టుకొని పోదాం. ఈ మధ్యలో మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి దంపతుల విగ్రహాలను కూడా మనం పెట్టుకున్నాం. మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకుని ముందుకు పోయే క్రమంలో వీరిని కూడా వారి సరసన చేర్చేటువంటి క్రమంలో ఎక్కడైతే బాగుంటుందో మీ అందరితో మాట్లాడి వారి సలహా తీసుకుని తప్పనిసరిగా ముందుకు పోదామని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా అనేక కార్యక్రమాలలో కూడా మీ వంతు సహకారాన్ని అందివ్వడానికి, ప్రభుత్వానికి మెండుగా మద్దతు ఇవ్వడానికి మీ సహకారం కావాలని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇది ధార్మిక కార్మిక క్షేత్రంగా, కార్మిక ధార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి ప్రజలు మనకు అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుదామని, ఈ క్రమంలో మీ వంతు సహాయ సహకారాలు నిండు సంపూర్ణంగా అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ, మరోసారి ఈ ఆత్మీయ సమ్మేళనకు వచ్చినటువంటి మరి పెద్ద లక్ష్మణ్ కుమార్ గారికి నా వైపు నుంచి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు కానీ, మన జాతి కానీ, మన అణగారిన వర్గాలు కానీ, మన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల ఆశలకు అనుగుణంగా మనం పనిచేస్తూ ముందుకు నడవాలని, వారి ఆలోచనను, వారి అవకాశాలను అందిపుచ్చే విధంగా మనం సహకారం చేసే విధంగా ఉండాలని చెప్పేటటువంటి మాటల సందర్భంగా నేను వారికి కూడా తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇప్పటికీ 7వ తారీఖు అనుకున్నాం. ఆ రోజు గణపతి నిమజ్జనం అంటే 9 అనుకున్నాం, తర్వాత 14, తర్వాత 16. ఈ రోజు కూడా తప్పని పరిస్థితిలో మరి ముఖ్యమంత్రి గారి సమావేశంలో ఉండడం వల్ల ఆలస్యంగా వచ్చిన ఇంతమంది ఉన్నారు కాబట్టి ఎట్టకేలకు మన లక్ష్మణ మరి ప్రజల పక్షాన్ని నిలబడి ముందుకు పోతున్న క్రమంలో వారిని మనం సన్మానించుకోవడం అంటే ఇది మనకు మనం సన్మానించుకోవడమే, మనకు మనం గౌరవించుకోవడం అని చెప్పిన మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి జిల్లా పక్షాన్ని వారి స్వాగతం తెలియజేస్తూ, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నేను యాక్చువల్గా శృంగేరిలో ఉండాలి. ఈరోజు శృంగేరి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాం, బయలుదేరినాం. నేను దేవదత్త అన్నా నేను రాలేకపోతున్నా, నాకు 16 క్యాల్లో లేదు, ఒకటి 14 అనుకున్న 16 నాకు ఆలోచన లేదు. ఈ శృంగేరికి వెళ్తున్నాం, వేల రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశంలో ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగా శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర్ భారతి గారు వచ్చే నెలలో మహారాష్ట్ర, తెలంగాణ పర్యటనకు వస్తున్నారు. వారిని ఆహ్వానించడానికి వేలాడ దేవస్థాన పక్షాన వెళ్తున్నాం అని చెప్పని వారు చెప్పడం జరిగింది. తీరా ఉదయం లేవగానే 17వ తేదీన తెలంగాణకు సంబంధించినటువంటి ఈ దినోత్సవాన్ని కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకం తీసుకుందో ఇక్కడ జెండా ఎగరవేయడానికి కోసం మళ్ళీ తిరిగి రావాలని చెప్పిన క్రమంలో శృంగేరి కార్యక్రమాన్ని రద్దు చేసుకొని మళ్ళీ తెల్లవారి వెళ్తున్నాం. అందులో భాగంగా పొద్దున లక్ష్మణ్తో మాట్లాడుకున్నప్పుడు అది రద్దు అయింది కాబట్టి మళ్ళీ ఈ కార్యక్రమంలో వెళ్దామని చెప్పని ఇక్కడ రావడం జరిగింది. ఈసారి జెండా అన్న కరీంనగర్లో మన బిడ్డకు మనకు అవకాశం వచ్చింది, కరీంనగర్లో జెండా ఎగరవేసే అవకాశం మన లక్ష్మణ్ కుమార్ గారు, సిరిసిల్లలో నాకు ఎగురవేసే అవకాశం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ప్రజా పాలనలో ఏదైతే ఈ అవకాశాలు రావడం అరుదు, ఇలాంటివి కూడా మనం చర్చించుకోవాలి. మన వర్గాలకు ఇంత చక్కటి గౌరవం దక్కుతుంది కాబట్టి ఈ దక్కుతున్న గౌరవాన్ని భవిష్యత్తులో కూడా మరింత అవకాశాలు పెంపొందించుకోవడానికి కోసం ప్రయత్నం చేసే విధంగా మీ మద్దతు ఉండాలని చెప్పి సందర్భంగా నేను మీ అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.